Hi, welcome back to my channel. ఈరోజు కథ ని ప్రేమకై 24వ భాగాన్ని వినేద్దాం. అవును, నాకు వయసు పెరిగిపోతుంది, తమరికి మాత్రం రోజు రోజుకి వయసు తగ్గుతుందిలేండి అని అంటారు లక్ష్మి గారు కాస్త అలిగినట్టు. అబ్బబ్బా, అలా మూతి ముడుచుకోకు లక్ష్మి, ఇంకా ముద్దొచ్చేస్తావు, అలా ఉంటే నీకే కష్టం, ఆ పైన ఇక నీ ఇష్టం అని అంటారు రాఘవ్ గారు ఒక రైమ్లా. ఎట్టట్టా కష్టం ఇష్టం అదేంటి, తమరేమైనా కవితలు గట్రా రాస్తున్నారా ఈ మధ్య, నాకు తెలియకుండా ఏదేదో మాట్లాడుతున్నారు. అయ్యో, ఎందుకైనా మంచిది, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, తీసుకెళ్ళాలి మిమ్మల్ని అని అంటారు లక్ష్మి గారు. పిచ్చిదానా, నువ్వు ఇంకా పాత రోజుల్లోనే ఉన్నావు, అప్డేట్ కావాలి. మనసు సంతోషంగా ఉన్నప్పుడు ఇలాంటివి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి మనసులో నుండి అని అంటారు రాఘవ్ గారు. అంత సంతోషపడే విషయం ఏం జరిగిందని అని అంటారు లక్ష్మి గారు. నా కొడుకు కాబోయే కోడలు కలిసిపోయారు అని అంటారు నవ్వుతూ. మీకెలా తెలుసు? మీరు ఇక్కడికి వచ్చి చాలాసేపు అయింది. అప్పటికి జై ఇంకా మొండిగా పల్లవిని ఇక్కడి నుండి పంపించాలని ఉన్నాడు. మీరు ఎలా చెప్పగలరు వాళ్ళిద్దరూ కలిసిపోయారని అని అంటారు లక్ష్మి గారు. అందుకే నువ్వు ఇంకా అప్డేట్ కాలేదని అంటాను నేను. నువ్వే ఆలోచించు, నేను పైనుండి వచ్చి ఇంతసేపైనా మన జై ఇంకా కిందికి రాలేదు, పల్లవి కూడా రాలేదు. ఇంకా నీకు అర్థం కాలేదా? నువ్వే చూడు, కాసేపటి తర్వాత ఇద్దరూ వస్తారు. పల్లవిలో ఇంతకు ముందర నువ్వు చూడని సిగ్గు కనపడుతుంది, జైలో ఏదో కొత్తదనం కనిపిస్తుంది. ఇంతకంటే వివరంగా నేను నీకు చెప్పలేను అని అంటారు రాఘవ్ గారు. అంతేనా? మీరు అన్నట్టే జరిగితే మంచి రోజు చూసుకోవాలి, మనం వీలైనంత త్వరగా మన ఇంట్లో శుభకార్యం జరిపించాలని సంతోషంగా అంటారు లక్ష్మి గారు. సరే, కాసేపు నేను రాజా దగ్గరికి వెళ్ళొచ్చేస్తాను, క్యాంపు నుండి వచ్చాడట, ముందు వెళ్ళి వాడికి చెప్పాలి. జై అసలు కదా మనకి ప్రజయ్ ఫోటో పెట్టుకుని ఎవరో తనని ఎక్కడైనా చూసారని అడిగితేనే కదా తెలిసింది మనకి అని అంటారు రాఘవ్ గారు. సరేనండి, మాటల్లో పడి మర్చిపోయారు, త్వరగా రండి, నేను ఒక్కదాన్ని ఉన్నాను కదా నీకోసం, మీ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే నన్ను మర్చిపోతారు అని అంటారు లక్ష్మి గారు. అందుకే పల్లవికి చెప్పమంది, నీ కొడుకునిచ్చి పెళ్లి చేస్తే ఇద్దరు మన కళ్ళ ముందే చక్కగా కాపురం చేసుకుంటూ సంతోషంగా ఉంటారు, నా కోసం నువ్వు ఎదురు చూసే పనే ఉండదు అని అంటారు రాఘవ్ గారు బయటికి వెళ్ళిపోతూ. నవ్వుకుంటూ నువ్వు రా నాన్న అని ప్రజయ్ని ఎత్తుకుని కిచెన్లోకి వెళ్ళారు లక్ష్మి గారు. పైన రూమ్లో ఉన్న జై పల్లవి ఇద్దరు ఒకరి చేతుల్లో ఒకరు చేయి వేసుకుని ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. పల్లవి నవ్వుతూ మాట్లాడడం చూస్తున్నాడు జై. తను మొదటిసారి పల్లవిని చూసినప్పుడు ఎలా ఉందో అచ్చం అలానే ఉంది పల్లవి ఇప్పుడు. ఇలా తన ఇంటికి వచ్చాక అంత సంతోషంగా పల్లవిని చూస్తుంటే చాలా బాగుంది జైకి. అలా తననే చూస్తున్న జై వంక చూస్తూ, ఏంటి అలా చూస్తున్నావు, నాకు ఏదోలా ఉంది అని అంటుంది పల్లవి. ఏదోలా అంటే ఏంటి అని కావాలనే పల్లవిని ఆటపడిస్తూ అంటాడు జై. నీకు తెలియదా అలా ఒక అబ్బాయి అమ్మాయిని చూస్తుంటే ఎలా ఉంటుందో అని అంటుంది పల్లవి. తెలీదు, నేనెప్పుడు ఎవరినీ చూడలేదు, చూసుంటే నీలా ఎవరైనా చెప్పేవాళ్ళు కదా ఎలా ఉంటుందో. పోనీ ఇప్పుడు నువ్వు చెప్పు ఎలా ఉంటుందని అని అంటాడు జై. పల్లవి నవ్వుతూ, నేను చెప్పలేను, మనసుకి నచ్చినవాడు చూపులు తాకుతూ ఉంటే అది ఒక రకమైన తీయని శిక్ష, మాటల్లో చెప్పలేనిది అని సిగ్గుతో జై గుండెల్లో తలదాచుకుంది పల్లవి. నవ్వుతూ పల్లవి చుట్టూ చేతులు వేశాడు జై. అంతలో వికాస్ కాల్ చేస్తాడు జైకి. హాయ్ జై, ఎలా ఉన్నావు, పల్లవి బాగుందా అన్నాడు వికాస్.
All are good Vikas. Roopa బాగుందా అన్నాడు జై. గుడ్, చెప్పు వాడెలా ఉన్నాడు అన్నాడు వికాస్. సేమ్ పొజిషన్ వికాస్, ఇప్పట్లో లేవలేడు. నేను ఉన్నాను కదా వాణ్ణి అలానే పడుకోబెట్టడానికి అన్నాడు జై. ఏదేమైనా నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి జై. ఉంటాను వికాస్. అండ్ నీకో విషయం చెప్పాలి. చెప్పు జై. పల్లవితో నా జీవితం పంచుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. వావ్, గ్రేట్ న్యూస్, చాలా హ్యాపీగా ఉంది జై. నువ్వు నన్ను పల్లవికి ఏ విషయం చెప్పకూడదని మాట తీసుకున్నప్పుడు చాలా బాధపడ్డాను. నా ఫ్రెండ్ పల్లవికి నువ్వే కరెక్ట్. మరి పల్లవికి విషయం చెప్పావా? తనేమంది? పల్లవికి అర్థం కాకపోతే నేను చెప్తాను జై, తనకి నిన్ను వదులుకోవద్దని అన్నాడు. పల్లవికి ఓకే వికాస్ అని యాక్సెప్ట్ చేసింది. నేనే దూరం పెట్టాలనుకున్నాను, కానీ తను నన్ను ఇష్టపడింది, తన ప్రేమని చెప్పింది. ఇకపై పల్లవిని దూరం చేసుకోలేను వికాస్ అన్నాడు జై. చాలా చాలా హ్యాపీగా ఉంది జై నీ మాటలు వింటుంటే. పల్లవికి ఎంత క్లోజ్ అయినా నేను తన బాధల్ని పోగొట్టుకోలేకపోయాను. కానీ పల్లవిని పూర్తిగా పాత పల్లవిగా మార్చేది మాత్రం నీ ప్రేమే. అర్జెంటుగా ఈ విషయం రూపకి చెప్పాలి, తనకి తెలిస్తే చాలా సంతోషిస్తుంది. ఇంతకీ పల్లవి ఉందా జై అక్కడే అన్నాడు. ఉంది వికాస్, నీకు నాకు మధ్య ఈ పరిచయం ఉందని కూడా తనకి తెలియదు ఇప్పటి వరకు. నేను చెప్పలేదు వికాస్, బట్ తను నాకు మెయిల్ చేసింది జై, సేఫ్గా ఉన్నానని, టెన్షన్ పెట్టుకోకు నా గురించని జై అని ఒకరు నన్ను సేవ్ చేసి షెల్టర్ ఇచ్చాడని, ఆ రోజు నువ్వు నాకు కాల్ చేసి పల్లవి నా దగ్గరే ఉందని టెన్షన్ పడుకొని చెప్పావు కదా, ఆ తర్వాత రోజు మెయిల్ సెండ్ చేసింది. ఆ రోజు అనుకున్నాను మీ ఇద్దరు ఒకరికొకరు అర్థమైతే చాలని, కనీసం ఇలా అయినా మీ ఇద్దరు ఒకే చోట ఉంటే నీ మనసేంటో పల్లవికి అర్థమవుతుందని. జై నవ్వుతూ ఇస్తున్న పల్లవికి ఫోన్ అని పల్లవికిచ్చాడు. వికాస్, రాక్షసి ఎలా ఉన్నావే? చాలా దిగులు పెట్టేసుకున్నాను నేను ఆ రోజు నువ్వు మిస్ అయ్యేసరికి. అప్పటికే చెప్పాను వద్దు బయటికి వెళ్ళకు అని. అలా సడన్గా నిన్ను వాడి మనుషులు చూశారని నువ్వు కాల్ చేస్తే అప్పటికప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. లక్కీగా జైకి నువ్వు కనిపించావు కనుక సరిపోయింది, లేకపోతే ఏం జరిగేదో కదా. అయినా పాస్ట్ is past, నీ జీవితంలో కన్నీళ్ళు లేవు, వాడు నీ నీడను కూడా తాకలేడు. హ్యాపీగా ఉండు, ఉండేలా చేస్తాడులే జై అన్నాడు వికాస్. హా, రూపా ఎలా ఉంది అని అడిగింది. ఇది అన్యాయం, నీతో ఇంతసేపు మాట్లాడాను కదా, కనీసం నేను ఎలా ఉన్నానని అడగకుండా ఇక్కడ లేని రూపా గురించి అడుగుతున్నావు, అందుకే నిన్ను రాక్షసి అని అంటాను నేను. ఫీల్ అవ్వకు వికాస్, ఎలా ఉన్నావు అని నేను నిన్ను అడగాల్సిన పని లేదు, నువ్వు ఎక్కడున్నా బాగుంటావు, అలా చేస్తుంది రూప, అందుకే అడగలేదు. అబ్బో చాలా హ్యాపీగా ఉంది పల్లవి, నీ మాటల్లో ఉన్న సంతోషంలా. ఇప్పుడు నువ్వు చాలా ఇలా హ్యాపీగా ఉన్నావని తెలిస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. వీలు చూసుకుని ఒకసారి వచ్చి కలుస్తాం, టేక్ కేర్, బాయ్ అన్నాడు వికాస్. బాయ్ వికాస్ అన్నది పల్లవి. కాల్ కట్ చేసిన పల్లవి జై వైపే చూస్తూ, నువ్వు వికాస్ చెప్పిన దాన్ని బట్టి వీరేంద్ర బెడ్ మీద ఉన్నాడని అర్థమవుతుంది, కానీ ఎలా, ఎప్పటి నుండి, ఎవరి వల్ల అనేది తెలియడం లేదు. ఇదంతా నీ పనేనా జై అని అడిగింది పల్లవి. జై సైలెంట్గా ఉంటే, చెప్పు జై, వాడు అసలు మనిషే కాదు, అలాంటి వాడికి తగిన శాస్తి జరిగిందని నాకు హ్యాపీగా ఉంది. చెప్పు జై, వాడు అలా బెడ్ మీద ఎలా ఉన్నాడు, వాడికి ఏం జరిగింది అని అడిగింది పల్లవి.
వాడి పాపాలకి తగిన శిక్ష పడింది. సూర్యకి తన కన్న వాళ్ళని దూరం చేశాడు. ప్రణవి ఇలా షాక్లో ఉండడానికి కారణం ఎవరు? వాడే కదా. ఎంత హ్యాపీగా తన తల్లిదండ్రుల మధ్య పెరగాల్సిన ప్రజయ్ ఇలా ఒక పక్క తండ్రిని పోగొట్టుకొని ఇంకో పక్క ఉన్న తల్లి ఉన్నా కూడా లేనట్టే. కన్న తల్లి పరిస్థితికి కారణం కూడా వాడే కదా. వాడేమైపోవాలి? నిన్ను కూడా ఎంతగానో బాధ పెట్టాడు. అన్నీ తెలిసి ఊరికే ఎందుకుంటాను? అసలు వాడు చేసిన పెద్ద తప్పు సూర్యని చంపడం. అందుకే అందరికీ వాడు ఇచ్చిన బాధని కష్టాన్ని తిరిగి వాడికే ఇచ్చేశాను. ఇప్పుడు వాడు బ్రతుకున్నా లేనట్టే. ఊపిరి మాత్రమే ఉంది, కానీ ఏం చేయలేడు అంతే అని అంటాడు జై. అంటే అంటే ఏం చేశావు జై? చిన్న యాక్సిడెంట్ చేశాను అంతే అని అంటాడు జై. చిన్న యాక్సిడెంట్ చేస్తే బెడ్ మీద నుండి లేవకుండా ఉంటాడా ఏమైనా? నాకేం అర్థం కావడం లేదు జై, కాస్త వివరంగా చెప్పు అని అంటుంది పల్లవి. చెప్తాను పల్లవి, అసలేం జరిగిందంటే సూర్య చనిపోయాక ప్రణవి ప్రజల్ని తీసుకుని బయలుదేరాను. నా ఫ్రెండ్ సుధీర్ హెల్ప్తో ప్రణవికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాం. కానీ వాడు సూర్యని చంపినా కూడా ప్రణవి ప్రజయ్ కోసం వెతకడం స్టార్ట్ చేశాడు. కానీ ఎన్నాళ్ళు వాడికి కనపడకుండా బ్రతకాలి, అదే వాడు కూడా బిజీగా ఉంటే అని అనిపించింది. అందుకే వాడికి ఒకే ఒక కాల్ చేశాను. ఆ కాల్ అటెంప్ట్ చేసి వాడి జీవితాన్ని వాడే నాశనం చేసుకున్నాడు అని అంటాడు జై. ఏం చెప్పావు జై వాడికి కాల్ చేసి అని అడిగింది పల్లవి. ప్రజయ్ కావాలా అని అడిగాను. అసలు ఏం జరిగిందంటే ప్రజయ్ని ఒక ప్లేస్లో చూశామని ఒక ఫేక్ కాల్ చేయించాడు జై. ఆ కాల్ వల్ల వెనక ముందు చూడకుండా వచ్చేశాడు వీరేంద్ర సంతోషంగా. ఎందుకంటే ప్రజయ్ అడ్డు కూడా పోతే మొత్తం ఆస్తికి తనే వారసుడవుతాడు కదా. అలా ఫాస్ట్గా వస్తున్న వీరేంద్ర కారుని సడన్గా ఆ కారుకి ఎదురుగా వస్తున్న టిప్పర్ లారీ కొట్టేసింది. ఆ స్పీడ్కి చాలా దూరంగా వెళ్ళి పడింది వీరేంద్ర కార్. తనతో పాటు ఇంకో నలుగురు ఉన్నారు. వాళ్ళల్లో ఇద్దరు పోయారు, ఇంకో ఇద్దరు చావు బతుకుల మధ్య ఉన్నారు. వీరేంద్ర కళ్ళు మూతలు పడుతున్నాయి. కరెక్ట్గా ఆ టైంలో ఏయ్ అంటూ ఒకతను వచ్చి అయ్యో అని వీరేంద్ర తల నుండి కారుతున్న రక్తాన్ని చూసి చేతికి దొరికిన క్లాత్తో కట్టేశాడు. తన ఫోన్ నుండి అంబులెన్స్కి కాల్ చేశాడు. అంతవరకు స్పృహలో ఉన్న వీరేంద్ర కళ్ళు మూతలు పడి స్పృహ కోల్పోయాడు. తన కళ్ళు తెరిచే టైంకి తను ఒక హాస్పిటల్లో ఉన్నాడు. బాగా నొప్పిగా ఉంది అని అతని శరీరం. కనీసం వేలు కూడా కదిలించలేకపోయాడు. అలా తనకి మెలకువ రాగానే పక్కనే ఉన్న సిస్టర్ డాక్టర్ అంటూ బయటికి వెళ్ళింది. కాసేపటికి వచ్చాడు డాక్టర్ సిస్టర్ వెంట. చాలా కష్టపడి కళ్ళు తెరిచి చూశాడు వీరేంద్ర. నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఆ రోజు యాక్సిడెంట్ అని వీరేంద్ర అంటుంటే, ప్లీజ్ టెన్షన్ పడకండి, ఇంతకీ మీ పేరేంటి అని అడిగాడు డాక్టర్. నా పేరు వీరేంద్ర అని చెప్పాడు. ఓకే మిస్టర్ వీరేంద్ర, ముందు టెన్షన్ పడకండి, నేను చెప్పేది ప్రశాంతంగా వినండి. మీకు ఆ రోజు యాక్సిడెంట్ అయినప్పుడు మీ బ్రదర్ అంబులెన్స్కి కాల్ చేశాడు. అతనే మిమ్మల్ని ఇక్కడ జాయిన్ చేశాడు. మీకు బాగా ఇంజరీస్ అయ్యాయి. మీకు 2 చిన్న చిన్న ఆపరేషన్లు చేశాం నిన్ననే. ప్రజెంట్ మీరు అవుట్ ఆఫ్ డేంజర్. కాకపోతే మీరు ఇక మీదట చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మీరేమాత్రం ఎగ్జైట్ అయినా మీ బ్లడ్ వెజల్స్ పగిలిపోతాయి, రిస్క్ ఉంది. చాలా కామ్గా ఉండాలి, దేనికి పెద్దగా రియాక్ట్ అవ్వకూడదు. కొన్నేళ్ల పాటు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మంచి కోసమే చెప్తున్నాను. మీతో పాటు ఉన్న వాళ్ళలో ఇద్దరు అక్కడే చనిపోయారు, ఇంకో ఇద్దరు కోమాలో ఉన్నారు. మీరు చాలా లక్కీ, టైంకి తీసుకొచ్చాడు మీ బ్రదర్ మిమ్మల్ని అని ఇతని స్పృహ వచ్చింది.
అని ఇతని బ్రదర్ కాల్ చేయడం అని అంటారు. చేయండి అని అంటాడు డాక్టర్. ఒక్క నిమిషం డాక్టర్, నా బ్రదరా ఇక్కడికి తీసుకొచ్చాడా? నాకు బ్రదర్ అంటూ ఎవరూ లేరే, మీరు ఎవరి గురించి చెప్తున్నారో నాకు అర్థం కాలేదు అని అంటాడు వీరేంద్ర. ఏమంటున్నారు వీరేంద్ర, మీరు మిమ్మల్ని ఇక్కడ జాయిన్ చేసిన అతను చెప్పాడు మా బ్రదర్కి యాక్సిడెంట్ అయింది, ఎలా అయినా సేవ్ చేయండి అని. అతనే మీకు బ్లడ్ డొనేషన్ కూడా చేశాడు. ఇంతవరకు ఇక్కడే మీ దగ్గరే ఉన్నాడే. మీ ఆపరేషన్ కోసం అన్ని ఖర్చులు తనే పెట్టుకున్నాడు. అతను మీ బ్రదర్ అనే చెప్పాడు మాకు. మీకు సర్జరీ చేయాలంటే తనే అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేశాడు అని అంటాడు డాక్టర్. సరే డాక్టర్, అతను వస్తే నా దగ్గర పంపించండి ప్లీజ్ అని అడిగాడు వీరేంద్ర. సరేనండి, మీరేం టెన్షన్ పడకండి అని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు డాక్టర్. వీరేంద్ర ఆలోచనలో పడ్డాడు. నన్ను సేవ్ చేసింది ఎవరు అని, బహుశా అతనేనేమో, నేను స్పృహ కోల్పోయే ముందర నా దగ్గర ఉన్నాడు కదా అని అనుకున్నాడు. కాసేపటికి ఒక అతను వచ్చాడు వీరేంద్ర దగ్గరికి. ఎలా ఉన్నారు ఇప్పుడు, మీకు బాగానే ఉందా అని అడిగాడు. అతన్ని గుర్తుపట్టిన వీరేంద్ర, మీరే కదా ఆ రోజు నాకు యాక్సిడెంట్ జరిగినప్పుడు నా దగ్గరికి వచ్చింది అని అడిగాడు. ఆ నేనే, మిమ్మల్ని ఇక్కడ జాయిన్ చేశాను. మీతో పాటు ఉన్న వాళ్ళిద్దరూ చనిపోయారు, మిగతా వాళ్ళు చలనం లేకుండా ఉన్నారు కోమాలో. లక్కీగా మీరు మాత్రమే సేవ్ అయ్యారు అని అంటాడు అతను. మీరు ఎవరు, నన్ను కాపాడాల్సిన అవసరం ఏముంది మీకు? అయినా ఇక్కడ హాస్పిటల్ వాళ్ళకి నా బ్రదర్ అని చెప్పారట అని అంటాడు వీరేంద్ర. ఇంకేం చెప్పాలో నాకు అర్థం కాలేదు ఆ టైంలో. వీళ్ళు యాక్సిడెంట్ కేసు మేము అడ్మిట్ చేసుకోమని అన్నారు. ఒక పక్క మీరు చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారని నాకు అనిపించింది. అందుకే అసలు యాక్సిడెంట్ కేసులో అందులో మీ వాళ్ళు ఎవరూ లేకపోతే అడ్మిట్ చేసుకోరని నేనే అలా అబద్ధం చెప్పాను మీరు నా బ్రదర్ అని. వాళ్ళకి కావాల్సినంత అమౌంట్ పే చేస్తుంటే వాళ్ళు మాత్రం ఎందుకు వద్దంటారు? అందుకే అలా చెప్పి మిమ్మల్ని మీతో పాటు మీ వాళ్ళని ఇక్కడ జాయిన్ చేశాను. ఎంత వెతికినా మీ గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్దామని అనుకుంటే మీ ఫోన్ కూడా దొరకలేదు. అందుకే మీ ఇంట్లో వాళ్ళకి మీ గురించి ఏమి ఇన్ఫర్మేషన్ అందించలేకపోయాను అని అంటాడు అతను. మీరు నిజంగా చాలా గ్రేట్. దారిలో యాక్సిడెంట్ అయితే నేను మీకు ఏమీ కాకపోయినా నన్ను తీసుకొచ్చి నా ప్రాణాలు నిలబెట్టారు. నా కోసం, నా వాళ్ళ కోసం మీ డబ్బును కూడా ఖర్చు చేశారు. ఎలా మీకు thanks చెప్పాలోనూ కూడా తెలియటం లేదు అని అంటాడు వీరేంద్ర. పర్లేదులేండి, సాటి మనిషికి సాయం చేయడం కూడా ఏదో పెద్ద విషయం అన్నట్లు మాట్లాడుతున్నారే అని అంటాడు అతను. అలా అనడం మీ మంచితనం అని అంటాడు వీరేంద్ర. ఇంతకీ మీ మీ వివరాలేను అని అతను అడిగితే, నా పేరు వీరేంద్ర, మాది ఇక్కడ కాదులేండి, రాయలసీమ కృష్ణాపురం అనే ఊరు. ఒక పని మీద ఇక్కడికి వచ్చాను, అంతలోనే ఇలా జరిగింది అని అంటాడు వీరేంద్ర. మీ ఫోన్ కూడా లేదే, మీ వాళ్ళతో మాట్లాడాలని, కావాలంటే ఇది తీసుకోండి అని అతను వీరేంద్ర చేతిలో ఒక కొత్త ఫోన్ పెట్టాడు. అయ్యో, ఇప్పుడు మళ్ళీ కొత్త ఫోన్ కొన్నారా నా కోసం, ఎందుకు అని అంటుంటే అతనికి thanks చెప్పి తన మనుషులకి కాల్ చేశాడు వీరేంద్ర. కాసేపు మాట్లాడాక తను ఎక్కడున్నాడని వివరంగా చెప్పి కాల్ కట్ చేశాడు వీరేంద్ర. తర్వాత అసలు నేను మీ పేరు కూడా అడగలేదు, ఇంతకీ మీ పేరేంటి బ్రదర్ అని అడిగాడు వీరేంద్ర. నా పేరు అజయ్ అని అంటాడు అతను. వీరేంద్రని కాపాడింది ఎవరో కాదు, జయ్యే. ఓ, మీరు నా ప్రాణదాత, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. చెప్పండి, మీకేం కావాలన్నా నేను చేయగలను అని అంటాడు వీరేంద్ర. జై ఆ మాటకి నవ్వుతాడు. మీరు ఏం కావాలన్నా చేయగలరా అని. ఏంటి నమ్మకం లేదా మీకు అని అంటాడు వీరేంద్ర. అలాంటిది ఏం లేదు కానీ ఊరికే అన్నానులేండి అని అంటాడు జై. చెప్పండి అజయ్, మీకేం కావాలో నేను చేస్తాను అని అంటాడు వీరేంద్ర. నాకు మీ అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా అడుగుతాను, ఇప్పటికి మాత్రం మీరు ఏం చేయాల్సిన పని లేవు అని అంటాడు జై. ఖచ్చితంగా మీకు నేను చేస్తాను, మాట ఇస్తున్నాను అని అంటాడు వీరేంద్ర. ఓకే, మీరు జాగ్రత్తగా ఉండండి, నేను వెళ్ళిపోతున్నాను, ఇక మీకు నా అవసరం లేదు అని అంటాడు జై. Thanks అని మళ్ళీ చెప్పాడు వీరేంద్ర జైకి. జై వీరేంద్ర ఎదురుగా చిన్న స్మైల్ ఇచ్చి అక్కడి నుండి బయటికి వచ్చాడు. ఆ పక్కనే ఉన్న డాక్టర్ రూమ్కి వెళ్ళాడు. డాక్టర్ ఏవో రిపోర్ట్స్ చూస్తుంటే డాక్టర్ అని పిలవగానే అతను అక్కడున్న వాళ్ళని బయటికి పంపించి, అసలు నువ్వేం చేస్తావో నాకు అర్థం కావడం లేదు, వాడిని చంపాల్సింది పోయి నాతోనే వాడికి ట్రీట్మెంట్ ఇప్పించి వాడిని బ్రతికించావు. ఆ రోజు సర్జరీ చేసేటప్పుడు కూడా వాడి నరాలు కట్ చేయాలనిపించింది నాకు, దరిద్రుడు ఆ క్షణమే చచ్చేవాడు అని అంటాడు డాక్టర్ వికాస్. వాడు చిన్న యాక్సిడెంట్తో పోతే ఏం లాభం, బతుకు విలువ వాడికి తెలియాలి కనుక వాడిని హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఒక్క అవకాశం ఇస్తున్నాను వాడికి, చావు అంచుల దాకా వెళ్ళి వచ్చాడు కనుక మారుతాడేమో అని. అది కూడా నా నేచర్ కాదు, సూర్య కోసం. సూర్య అనేవాడు నాతో ఆ ఊరు కూడా ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే అక్కడి జనాలు కూడా సంతోషంగా బ్రతుకుతారని. ఎప్పుడూ గొడవలకు వెళ్తే పనికి పోరు. ఇంత ముద్ద తినడానికి ఏమీ లేక కడుపు నింపుకోవడానికి వాడు ఏమైనా ఇస్తాడేమో అని వాడి దగ్గరికి వెళ్తారు. అదే వాడి దగ్గరికి వెళ్లకుండా వాళ్ళకి వచ్చిన పనిలో వ్యవసాయము చేసుకుంటే కనీసం తినడానికి తిండైనా దొరుకుతుందని. అయినా ఆ ఊరు మనుషులు ఎలా పోతే నీకేం సూర్య అని అంటే సూర్య ఏమన్నాడో తెలుసా వికాస్? ఆ ఊరి వాళ్ళు ఎవరో కాదు కదా, ఒకప్పటికి ఇదే ఊరు వాళ్ళు కదా. మా కుటుంబం విడిపోతే ఊరు కూడా విడిపోయింది, అందుకే ఆ ఊరి వాళ్ళు కూడా నా వాళ్ళే అని అన్నాడు సూర్య. అంత మంచివాడు వికాస్ నా సూర్య అని అంటాడు జై. అందుకే నేనే వాడికి యాక్సిడెంట్ చేయించాను, తిరిగి హాస్పిటల్లో జాయిన్ చేశాను. నీకే కాదు నాకు కూడా ఆ రోజు వాడు అలా పడున్నప్పుడు అక్కడే వాడి తల కట్టిన క్లాత్ తీసుకుని గొంతుకి కట్టేయాలనిపించింది, కానీ ఆగిపోయాను. అయినా వాడు మారకుండా ఇంకా అలానే ఉంటే వాడిని నేనే పైకి పంపిస్తాను, దాని ప్రోగ్రాం ఆల్రెడీ ఫిక్స్ కదా అని నవ్వుతాడు జై. అదే ఆ ఒక్కటి చూసే నేను కూడా వాడిని భరించాను, లేకపోతే పల్లవికి చూపించిన నరకానికి వాడిని కూడా నరకానికి పంపించేవాడిని ఆ ఆపరేషన్ టేబుల్ మీదే అని అంటాడు వికాస్. ఓకే వికాస్, ఇప్పుడు వాడి హెల్త్ కండిషన్ పర్ఫెక్ట్ కదా అని అంటాడు జై. నో ప్రాబ్లం, ఇప్పటికి మాత్రం వాడు బాగానే ఉన్నాడు. నెక్స్ట్ వాడు కొన్నాళ్ళకి మనం ఇచ్చిన ట్రీట్మెంట్ కారణంగా మెల్లగా బాడీలో అన్ని పార్ట్స్ మెల్లగా పనిచేయకుండా పోతాయి.
కానీ ఎందుకు ఇలా జై? ఇప్పుడే ఆ పని చేయొచ్చు కదా. వద్దు వికాస్, ఇప్పుడు వాడు చచ్చి బతికాడు. ఒక అవకాశం ఇస్తున్నా, వారం రోజులు చూస్తాను. వాడి పద్ధతిలో ఏ మాత్రం మార్పు లేకుండా ఇంకా ప్రజయ్ గురించి ఆలోచన చేస్తే వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి వికాస్. కేవలం ఒక్క వారం మాత్రమే వాడికి మారడానికి ఛాన్స్. చెప్పాను కదా, అది కూడా కేవలం సూర్య కోసం. నేనైతే వాడికి అవకాశం కూడా ఇవ్వను అని అంటాడు జై. సరే జై, నీ మాట ప్రకారమే చేద్దాం. అండ్ ఇదిగో ఇది తీసుకో, ఇది నీ దగ్గరే ఉంచుకో. తెలుసు కదా దీని డిస్టెన్స్ లిమిట్, నువ్వు వాడికి కనీసం 1 కిలోమీటర్ దూరం ఉన్నా కూడా పనిచేస్తుంది అని ఒక బాక్స్ జై చేతికిచ్చాడు వికాస్. ఓకే వికాస్ అని ఆ బాక్స్ తీసుకుని పైకి లేవబోయాడు జై. ఒక్క నిమిషం జై, పల్లవి గురించి ఇంకొకసారి ఆలోచించు జై అని అంటాడు వికాస్. సారీ వికాస్, ఆలోచించడానికి ఏమీ లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు జై. అంతా వింటున్న పల్లవి ఏముంది జై ఆ బాక్స్లో అని అడిగితే, చెప్పడం కాదు చూపిస్తా అని నా ల్యాప్టాప్ తీసుకురా అని అన్నాడు పల్లవికి. పల్లవి జై ల్యాప్టాప్ తీసుకుని రాగానే జై ఓపెన్ చేసి చూపించాడు. వీరేంద్ర బెడ్పై కదలకుండా పడుకుని ఉన్న లైవ్ వీడియో. పక్కనే రామిరెడ్డి గారు కూర్చుని ఉన్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.